హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పై ఇప్పుడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక కీలక ప్రకటన అయితే చేశారు. మనందరికీ తెలుసు, అసెంబ్లీలో అయితే కనుక ఈ పథకంపై రూల్స్ అండ్ రెగ్యులేషన్ సంబంధించి నిర్ణయం తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇప్పుడు తల్లికి వందనంపై కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారాల్లో భాగంగా తల్లికి వందనం పథకం అయితే అమలు చేస్తాం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు, చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. దీనికి సంబంధించి ఈ విద్యా సంవత్సరంలో అయితే కనుక అమలు చేస్తాము, అంటే ఈ మే నెల దాటిన తర్వాత నుంచి అమలు చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి రూల్స్ రెగ్యులేషన్స్ కూడా చెప్తున్నారు. ఏపీ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. తల్లికి వందనం నిబంధనలపై క్లారిటీ ఇచ్చింది. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మేరకు కీలక ప్రకటన చేశారు. అసెంబ్లీలో మాట్లాడిన చంద్రబాబు తల్లికి వందనం పథకాన్ని మే నుంచి అమలు చేయనున్నట్లు ప్రకటించారు. అలాగే తల్లికి వందనం పథకం నిబంధనలపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, అంటే వారందరికీ కూడా తల్లికి వందనం పథకం అమలు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఇంట్లో బడికి వెళ్లే పిల్లలు ఒకరు ఇద్దరు కాదు, ఐదుగురు పిల్లలున్నా కూడా, అంటే గతంలో ఒకళ్ళున్నా ఇద్దరున్నా ఒకవేళ ముగ్గురున్నా కూడా ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అట్లా కాకుండా ఐదుగురు పిల్లలున్నా కూడా ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున తల్లి ఖాతాలో జమ చేస్తామని అయితే ముఖ్యమంత్రి క్లారిటీ ఇచ్చారు. అంటే ఇప్పటిదాకా చాలా వార్తలు అయితే వినిపించే కేవలం ఒకళ్ళిద్దరికి మాత్రమే ఇస్తారు, ఇద్దరు మించి ఎక్కువ ఉంటే కనుక తల్లికి వందనం పథకం అంతమందికి ఇవ్వరు అని చెప్పేసి. సో అటువంటిది ఏమీ లేదు. ఐదుగురు పిల్లలు, చదువుకునే పిల్లలు ఐదుగురున్నా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పారు. మరోవైపు గతంలో తానే కుటుంబ నియంత్రణ పాటించాలని చెప్పారని చంద్రబాబు ప్రస్తుత అవసరాల దృష్ట్యా జనాభాను పెంచాలని తానే చెప్తున్నానని అన్నారు. మహిళా ఉద్యోగులకు ఎంతమంది పిల్లలకైనా ప్రసూతి సెలవులు ఇస్తామని చంద్రబాబు తెలిపారు. ఏపీ ప్రభుత్వం మహిళలను దృష్టిలో పెట్టుకుని కార్యక్రమాలు అమలు చేస్తోందన్నారు చంద్రబాబు. మహిళా సాధికారత తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైందని, మహిళలకు ఆస్తిలో హక్కును ఎన్టీఆర్ తొలిసారిగా కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విద్యా ఉద్యోగాల్లో తొలిసారి మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించామని చంద్రబాబు చెప్పారు. ఆడపిల్ల పుడితే 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేశామని, మహిళలకు స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్లు కల్పించామని గుర్తు చేశారు. డీలిమిటేషన్ జరిగితే ఏపీ అసెంబ్లీలో సుమారు 75 మంది మహిళలు వస్తారని చంద్రబాబు తెలిపారు. మహిళల కోసం పసుపు కుంకుమ పథకం, అలాగే దీపం పథకం, డ్వాక్రా సంఘాల వంటి కార్యక్రమాలను అమలు చేశామని వివరించారు. ఇక ఏపీ రాజధాని అమరావతి బతికి ఉందంటే అందుకు కారణం మహిళలు చూపించిన చొరవేనని చంద్రబాబు కొనియాడారు. ఇక అలాగే మరోవైపు అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా మే జూన్ నుంచి ప్రారంభించే యోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. దీనిపై ఇప్పటికే పలువురు మంత్రులు క్లారిటీ ఇచ్చారని కూడా ఆయన అయితే చెప్పారు. సో ఓవరాల్గా తల్లికి వందనం సంబంధించి చూస్తే ఇంట్లో ఐదుగురు పిల్లలు ఉన్నా కూడా స్కూల్కి వెళ్తుంటే ఐదుగురు పిల్లలకు కూడా డబ్బులు అయితే వేస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు.